అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome back to my channel Swathi Talks. ఈరోజు ఈ నా వీడియో ద్వారా దాంపత్య జీవితం ఆనందంగా సాగాలంటే ఆ బంధం ప్రేమతో పెనవేసుకోవాలి. అలా జరగాలంటే ఇక్కడ నేను షేర్ చేస్తున్న ఐదు నియమాల్ని పాటించాలంటున్నారు నిపుణులు. మొదటిది, దంపతులైనంత మాత్రాన ఒకేలాంటి అభిరుచులు, అభిప్రాయాలు ఉండాలని ఏమీ లేదు. కానీ ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు ఎవరి దారి వారిదే అన్నట్లు ప్రవర్తించకూడదు. అవతలి వారి ఇష్టాల్ని, అభిప్రాయాల్ని కూడా గౌరవించగలిగితే ప్రతి సమస్య ఏకాభిప్రాయంతో పరిష్కారం అవుతుంది. రెండవది, భార్యాభర్తల కన్నా భార్యాభర్తలన్నాక అలకలు, కోపాలు లేకుండా ఎందుకుంటాయి? అలాగని ప్రతి చిన్న దానికి కోపం తెచ్చుకోవడం, ఆవేశపడడం కూడా చేయకూడదు. ఒకవేళ మీకు తెలియకుండానే ఆ లక్షణం ఉంటే తగ్గించుకోవడానికి ప్రయత్నించాలి. ఎందుకంటే చిన్న కారణం కూడా పెను ప్రమాదాలను సృష్టిస్తున్న రోజులివి. మూడోది, ఇద్దరిలో ఎవరికి అభద్రత, అవగాహన లోపం వంటివి ఉన్నాయో వాటిని కొట్టిపారేయకూడదు. వాదనలతో వాటిని పెద్దవి కూడా చేయొద్దు. అవసరమైతే అవతలి వాళ్ళ సందేహాలను సామరస్యంగా తీర్చే ప్రయత్నం చేయాలి. అప్పుడే కదా వాళ్ళకి ఎంత బాగా అర్థమైంది, ఎలా అర్థం చేసుకుంటున్నారు ఎదుటివారిని అనేది తెలుస్తుంది. నాలుగో విషయం, భాగస్వామిపై ప్రేమ చూపించడం మంచి విషయమే. అలాగని అనుక్షణం వారి వెంటే ఉండాలని, తమ కళ్ళ ముందే కనిపించాలని కోరుకోవడం కూడా సరికాదు. అంతేకాదు, భాగస్వామి అభిప్రాయాలతో సంబంధం లేకుండా నిర్ణయాలు తీసుకోవడం, వారు మాట్లాడాల్సింది కూడా మీరే మాట్లాడడం, ఇలాంటివి మీ మధ్య దూరాన్ని పెంచుతాయి. ఇవి తగ్గాలంటే ముందు మిమ్మల్ని మీరు ప్రేమించుకోవాలి. ఐదో విషయం, రోజు మీరిద్దరూ ప్రశాంతంగా కూర్చొని ఎంతసేపు మాట్లాడుకుంటారు? రోజంతా కలిసే ఉంటాం కదండి, ప్రత్యేకించి మాట్లాడుకుంటామా? మాట్లాడాలంటారా? అవును, ఖచ్చితంగా ఆ పని చేయాల్సిందే అంటున్నారు నిపుణులు. అప్పుడే ఒకరికొకరం అనే భావన ఏర్పడుతుందట. ఈ మానసిక సాన్నిహిత్యం మీ అనుబంధాన్ని సంతోషంగా మార్చేస్తుందని చెప్తున్నారు. చక్కగా ఫాలో అయ్యి హ్యాపీ లైఫ్ని లీడ్ చేస్తే ఎంత బాగుంటుంది. ఎందరికి ఆదర్శంగా ఉంటారు మీరు. Thank you for watching.